ఇప్పుడు ఏ ఎవరికి బై ఎలక్షన్స్‌లో ఎవరికి ఓటేస్తారు మరి మీది?
మరి ఇంటికి వచ్చి గరీబుల్లని ఏదన్నా ఇవ్వాలి. ఆమె పెద్ద పెద్దలకి ఇస్తే అట్లా చెట్టు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటికాడ నీకు అన్ని ఓట్లు ఉన్నాయి, మీరు ఎట్లా బతుకుతారు అని చెయ్యాలి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుండి పెద్ద పెద్దలు ఎంబడి తెచ్చి వాళ్ళకు ఐదు వేలు ఇస్తే గుంతలో పెడితే గరీబోళ్ళు ఏం చేయాలి?
<laughs> అంతే. ఆ! ఆ!
ఇంటికి పోయి నువ్వు గరీబోడవా పాచినోడవా అని అడిగి చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ నుండి ఉన్నోళ్ళకి అంబడి తిరిగిన వాళ్ళకి బండ్లు ఇచ్చుడు, కార్లు ఇచ్చుడు, ఇది మంచిదా?
హ్మ్. హ్మ్.
అక్కడ అమలు బాచి పూకర వాళ్ళకి బండ్లు ఇచ్చిరి, అన్ని ఇచ్చిరి, ఇక్కడ ఒక్కటి లేదు.
హ్మ్.
మరి ఎట్లా?
గలీజ్ మాటలు మాట్లాడకు, అది కనబ టీవీలో మంచి మాట్లాడు.
హ్మ్.
అరే మంచి మాట్లాడిపోయి చెడ్డవాడు.
పోగువాల గీగువాల అనకు, అవి గలీజ్ మంచిగా
అరే నువ్వు చేసుకుని నువ్వు నువ్వు వాళ్ళు అట్లా కాదు.
చెప్పు చెప్పు నీ బాధ చెప్పు, నీకు బాధ ఏం? ఆ!
పది మంది ఉన్నారు, పది ఓట్లు ఉన్నాయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
పది ఓట్లు ఉన్నాయి,
చెప్పు చెప్పు.
హ్మ్. హ్మ్.
మరి మీకు ఇది ఇష్టం అని చెప్పి మాట్లాడితే మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు మరి ఓటు ఎవరికేస్తా అంటారు? బీఆర్ఎస్‌కా? కాంగ్రెస్‌కా? బీజేపీకా?
యాభై అప్పుడు ఎవరికి ఎక్కువ పోతుంది, ఏం చేద్దాం చెట్టు.
<laughs> ఆ! ఇప్పుడు అంటే మరి ఏ ప్రభుత్వంలో మీరు లబ్ధి పొందిల్లు? ఏ ప్రభుత్వంలో మీకు మంచిగా అనిపించింది? అంటే నువ్వు సపోర్ట్ ఎవరికండి?
ఇక చె- ఇక అప్పుడు కూడా వాళ్ళు కూడా చేసారు, అన్నం తిన్నాం, జూటాడద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఈయన కూడా పెట్టిండు కానీ తిన్నామేమో, ఒక రైతు బంధు అది వచ్చింది కానీ ఇండ్లు బిండ్లు రాలేదు.
హ్మ్. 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 అప్లై చేసిల్లా మీరు?
చేసినాం,
రాలే అయినా కూడా.
అప్పుడు రాలేదు, ఇప్పుడు మర్ర చేసినాం, మరి రాలేదు.
ఆ!
కానీ ఈ వాళ్ళ రాని చెయ్యని కానీ మంచి చేయాలి.
హ్మ్. హ్మ్.
కానీ పెంచిన రెండు వేల
పింఛన్ పింఛన్ వస్తదా మీకు? ఎంత ఎంత వస్తది పింఛన్ మీకు? రెండు వేలు. అప్పటి అంతే ఉన్నదా?
అప్పటి నుంచి అంతే.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెంచుతా అన్నట్టు అన్నారు కదా మరి.
పెంచుతానని పెంచలేదు, ఇక ఇప్పుడైతే పెంచుతానని పెంచలేదు అంతే.
ఆ! హ్మ్.
ఇక రెండు వేలే రెండు వేలు వస్తున్నాయి అంతే.
హ్మ్. ఫ్రీ కరెంట్ ఏమన్నా వస్తుందా మీకు?
పిరికారంట.
కరెంట్
హ్మ్. ఇంతకుముందు ఎంత వస్తుండే బిల్ ఎంత వస్తుండే?
ఆడ రెండు వందలు ఈడ రెండు వందలు దాకా వస్తుండే,
నాలుగు వందలు ఐదు వందలు మిగులుతున్నాయి అవి కూడా నెలకు కరెంటు ఫ్రీ కరెంట్ అయ్యే వరకు.
మిగులుతున్నాయి. ఇక మిగులుతున్నాయి. ఇక చుట్టాడాల ఇక అన్నం
ఫ్రీ
హ్మ్.
తిని ఈడ
హ్మ్.
ఆరు వందల దాకా వస్తుంది.
గ్యాస్ది కూడా ఒక దానికి పీరిచ్చిండు.
ఇచ్చిండా గ్యాస్ కూడా? హ్మ్.
ఆడ బుడబండకు ఒక గుడిసె ఉన్నది, ఈడ ఒకటి ఉన్నది.
హ్మ్.
ఇక కరెంటు బిల్లులు అయితే పిరిచి
రెండు కరెంట్ బిల్లులు ఫ్రీ వస్తున్నాయి. మీకు గ్యాస్ కూడా ఫ్రీ వచ్చింది. మా లబ్ధి పొందుతున్నారు ప్రభుత్వంలో అయితే, కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ఇక ఇచ్చిండ్రు. ఇక చూడ
కరెంట్ అయితే
హ్మ్. హ్మ్.
ఇక చూటాడు అలా తిని
హ్మ్. వద్దు వద్దు, జూటా ఆడమని కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
చెప్తున్నా.
హ్మ్.
ఆడ ఆడ కరెంటు బిల్లు పిరి, ఈడ పిరి.
జీరో బిల్లే
హ్మ్.
ఇక గ్యాస్ కోడి మా కోడలు పేరు మీద ఉన్నది, ఆమెకు ఐదు వందలే తీసుకుంటారు ఇస్తారు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం చేసింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు రేషన్ మీద బియ్యం ఎట్లా వస్తున్నాయి?
ఆ బియ్యం మంచిగా వచ్చినాయి. రెండు మూడు నెలలు
జర్రా
హ్మ్. హ్మ్.
మూడు నెలలు అయ్యి ఒక్క పారి ఇచ్చిండు.
దానికన్నా
హ్మ్.
ఇప్పుడు మర్ర మొన్న ఇచ్చిండు, రెండు రెండు నెలలు అయ్యి గొడవతున్నారట.
లే నెల నెల ఇచ్చింది.
హ్మ్.
ఏ రెండు నెలలు అయ్యి గొడవతున్నారు.
మళ్ళీ అదే
అంటే గత ప్రభుత్వంలో మంచిగా ఉన్నాయా రేషన్ బియ్యం, ఈ ప్రభుత్వంలో మంచిగా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
ఇది నిన్న బాగుంది.
ఇలా మంచిగా వస్తున్నాయి బియ్యం,
ఈ ప్రభుత్వంలో మంచిగా ఉన్నాయి.
మొన్న మొన్న మొన్న
సన్న బియ్యం.
హ్మ్.
మూడు నెలలు ఉండేది.
అదే అదే. ఆ!
ఎవరిపోతే బండ్లు వేసుకొని తిరుగుతారు కొంతమంది, కానీ ఇప్పుడు మంచిగా తింటున్నారు.
<laughs> ఆ! ఆ!
ఇక అమ్మకచ్చిరి చెట్టు ఇక చూడమంటే అడగకూడదు అన్నం మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్ముడు లేదు, మూడు నెలలు ఒకటి పారిచ్చిండు, అవే తింటున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ అమ్ముడు బిమ్ముడు లేదు. లేకపోతే అప్పుడు సైకిళ్ళు వెహికల్ బల్ల మీద తిరిగి అమ్ము అమ్ముకున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అమ్ము తిరగలేక వచ్చారు బియ్యం కూడా.
హ్మ్. మంచిగున్నయి వండుకొని తింటాళ్ళు ఇంట్లోనే ఇగ.
ఆ ఇంట్లో మంచి మంచి వాళ్ళు తింటారు, లేకపోతే నాతో నాతో అని అమ్మి బండలు కొంటారు.
అమ్ముతుర్లే
హ్మ్. హ్మ్.
అది ఇంత ఇక ఇస్తున్నారు బియ్యం ఇస్తున్నారు చేస్తున్నారు.
హ్మ్. అదే. హ్మ్.
ఎవ్వరు ఆయన మంచి చేయాలి గరీబులకు.
హ్మ్. ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారు మీరు? సక్సెస్ అయితుందా? ఫెయిల్ అయితుందా?
ఏ సార్
ప్రేజ ప పేదోళ్ళకి ఆహ్, లబ్ధి పొందుతున్నారా పేదలు అంటే ఏం చెప్తారు?
పేదోళ్ళు లబ్ధి పొందాలి.
హ్మ్.
ఇప్పుడు ఇండ్లు లేని వాళ్ళకి ఇష్టమని అప్పుడు అన్నారు. ఇటు కేసీఆర్ మూడు లక్షలు ఇస్తా మూడు ఇస్తానని మూడో చూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యానో కొటోసులు కట్టించిన అన్నాడు,
హ్మ్.
అవి కూడా ఇవ్వలేదు.
హ్మ్.
కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి అట్ట తాళం వేసాడు. అప్పుడు ఇస్తే మొడ చిక్కపోతుండేనా?
<laughs> ఆ!
అసలు ఉన్నది మాట్లాడాలి.
ఆ!
మరి అప్పుడే పంచితే అందరు గరీబులు బతుకుతారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అట్టనే పెడితే ఇది ఇట్టనే ఇట్ట దొంగ పనులు చేస్తారు వాళ్ళు పెద్దోళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అంటారు మేము మంచిగా చేసినాం, ఈ వీళ్ళు గల్లీలలో చేసిర్రేమో ఇంత చేసిర్రు.
హ్మ్. హ్మ్.
కానీ అసలు దొంగ అలా బిడ్డ
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంటిలో నలుగురు అట్ట చేసినప్పుడు సంసారం ఎట్ట అవుతుంది?
హ్మ్.
ఇంట్లో పెద్ద మనిషి మంచిగా ఉన్నప్పుడు అన్ని మంచిగానే ఉండాలి.
హ్మ్.
మీరే దొంగలు మీరే దొరలు అన్నట్లు అయింది కాలేదా?
<laughs> అంతే. ఆ!
నిజం పెద్ద మనిషి
ఆ! ఆ!
నువ్వు గరీలో గరీబులకు మంచిగా ఇవ్వనుంటివి అప్పుడే.
హ్మ్.
నీవు అందరి ముంగటేసి నువ్వు పక్కకు చేసి అల్లుడు నీ కొడుకు నీ బిడ్డ నీవే పెద్ద మనుషులు పామాసులు పడుకుంటే తాగి మంచిది.
<laughs> ఆ!
ఇదంతా చూటాను ఉన్నది మాట్లాడతాం మేము, అది రానిపోయి కరెక్ట్ ఉండాలి ఎవరి దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
మన అసంటులకు మంచిగా ఇచ్చి మంచి చేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు మొత్తంగా అయితే ఓటు ఎవరికేస్తా అంటే ఏం చెప్తారింగ?
పాపం ఆమె ఆడి మనిషి ఉన్నది, ఆమెకేస్తారు మంది జనం. ఇప్పుడు ఆమె మొగుడు చనిపోయాడు
హ్మ్. హ్మ్.
గోపినాథ్
హ్మ్.
కదా, ఈ గిత్తకు
హ్మ్.
వేస్తే ఆమె వస్తుందిలే.
ఆమెకేస్తారు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు పెద్దలు తప్పు చేస్తారు.
హ్మ్.
నీ చేతులు
ముస్లిం ఓట్లు అన్నీ ఇక్కడనే పడతాయి
ఓకే. హ్మ్.
ఈమె ఆయన చేసిండు,
ఎందుకంటే అది లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఆమె మొగుడు అప్పుడు మంచిగా చేసిండు వేస్తారు.
హ్మ్. హ్మ్.
నా పేరు మొగలయ్య, గ్యారంటీ ఆయన.
ఇక చాలా ఇక్కడే మంది వేస్తారు, కానీ తప్పు చేసిన దొంగలు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఓ ఇప్పుడు జూబ్లీ హిల్స్‌లో బై ఎలక్షన్ వస్తుంది కదా! అంటే ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా! ఆహ్, మాగంటి గోపీనాథ్ చనిపోయారు. వాళ్ళ వైఫ్‌ని మళ్ళీ బీఆర్ఎస్ నుండి పోటీ చేపిస్తున్నారు. సో, ఇప్పుడు ఈ ఎల్- వచ్చే బై ఎలక్షన్స్‌లో ఎవరికి ఓటేస్తారు మీరు? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్?
ఎవరు ఇష్టమైతే వాళ్ళకేద్దాం.
<laughs> అంటే మీకు ఎవరు వస్తే అభివృద్ధి చెందుతారు అని మీకు నమ్మకం ఉంది?
అట్లా కాదు, వాళ్ళ పేరే చెప్పు.
అవు కరెక్టే.
హ్మ్.
గోపీనాథ్ బార్గానే
హ్మ్. మీకు ఆయన గోపీనాథ్ ఉన్నప్పుడు ఆహ్, చేసిండా?
చేసిండు చేసిండు మంచి రోడ్లు వేయించిండు.
హ్మ్.
అక్కడ మీది బస్సు అని ఉన్నది, అక్కడ కూడా చేసిండు.
హ్మ్. చే
మేము మా బస్సుకి చేసిండు, మేము పోలేదు ఆయన దగ్గరికి.
కలవలేదు మీరెళ్లి. ఆ!
కలిస్తే చేస్తాడు కదా, అట్లా
హ్మ్. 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 అవును. మీకు సమస్య ఏది ఉందని వాళ్ళు తెలిస్తే చేస్తా అంటారు.
ఏదున్నా చేసేవాడే, మంచోడే.
హ్మ్.
చేసిండు, పదేళ్ళు చేసిండు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లా ఉంది? రెండు సంవత్సరాలు అయిపోతుంది కదా.
ఏమి అంత లేదు,
ఆ! <chuckles> ఫెయిలా?
ఫెయిల్.
ఆ!
ఏం చేస్తలేరు.
హ్మ్.
నాలుగు వేలు ఇస్తున్నారు పెన్షన్, అది రెండు ఇస్తున్నాడు కదా అంతే.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. అదైనా టైంకి వస్తుందా?
టైంకి నాకు లేదు పెన్షన్,
అదే అదే ఉన్న వాళ్ళకంటే.
మాకు మాకు అసలే లేదు ఇంకా మాకు.
ఏ నాకు టైంకి వస్తుందంటలే,
హ్మ్.
ఆయనకు ఒక్కటికి వస్తుంది.
హ్మ్.
మాకు లేదు. నాది నలభై తొమ్మిది వేసిర్రు నాది,
<laughs>
నా నాకు కూడా లేదు
ఏ నలభై తొమ్మిది సంవత్సరాలు అంట నేను, అరవై దాటింది.
ఆ!
కాకపోతే అప్పుడు తప్పు చెప్పినాం
కానీ అంటే యంగ్‌గా కనిపిస్తున్నట్టున్నారు మీరు. యంగ్‌గా కనిపిస్తున్నట్టున్నారు మీరు. అందుకే తక్కువేసినారు.
అంతే. లే అప్పుడు మా అమ్మగారు నేను పనికి వెళ్తుంటే కదా, మా అమ్మ ఏం చేసిందంటే ఆమె ఏదో అప్పుడు చదవలేదు మేము,
<laughs> హ్మ్. హ్మ్. అవునవునవును. హ్మ్.
తెలియక.
తెలియక ఏదో చెప్పేసింది, వాళ్ళు రాసిరు, తప్పేం ఆలది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా అది ఆధార్ కార్డులో అట్లా ఉన్నదన్నమాట.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక అంతే.
నా నాది ఇప్పుడు
గోపీనాథ్ అయితే మంచిగా చేసిండులే ఏరియా,
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ వాళ్ళ భార్యకే ఓటేస్తా అంటారు.
అలాగే వేస్తాం మేమైతే, అక్కడే వేస్తాం.
హ్మ్.
మా ఇంట్లో ఆరు ఉన్నాయి,
హ్మ్. హుహు. మొత్తం అందరూ బాజాప్తా వాళ్ళకే ఇస్తా అంటారు.
మేము అలాగే వేస్తాం. ఇదే నందనగర్ మాది.
హ్మ్. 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 సో, ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వాన్ని చూసుకుంటే ఏమన్నా
లే ఈ ప్రభుత్వం వేస్ట్ అనిపిస్తుంది నాకు చూడ, అంతే కదా.
<laughs> ఆ! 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 అవును.
ఇప్పుడు స్థలాలు అప్పుడేమో పిరముండే,
నాకు కూడా పింఛన్ లేదు. ఇప్పుడు
హ్మ్.
ఇప్పుడు అగ్గు అయిపోయినాయి.
నాకు డెబ్బై అయిపోయింది.
ఆ!
ఇప్పుడు కొన్ని ఎకరాలు కొన్నోడు ఇలా కోట్లు కోట్లు పెట్టినాడు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఎకరాకి ఇరవై ఇరవై లక్షలు కూడా ఇస్తలేరా?
ఆ! ఆ!
ఎంత అయిపోయాయి? ఎనభై లక్షలు వేస్ట్ కదా, డౌన్ అయిపోయింది అంతే కదా.
అవునవును. డౌన్ అయిపోయిందంటారు మొత్తం. రియల్ ఎస్టేట్ అంతా. హ్మ్.
కేసీఆర్ ఏమో రూపాయి రెండు రూపాయలకు అమ్ముకో అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపాయి వస్తా రెండు రూపాయలకు అమ్ముకోండి, కానీ డబ్బులు మస్తు ఉండే జేబులలో అప్పుడు ప్రతి మనిషికి.
హ్మ్. <chuckles> ఆ!
ఇప్పుడు లేవు, ఇక అంతే.
హ్మ్. హ్మ్. అంతే అంటారు. ఓకే. ఈ ఫ్రీ బస్ గురించి ఏం చెప్తారన్న?
ఫ్రీ బస్ మామూలు అది వేస్ట్.
వేస్టే అంటారా?
మనిషితోనే యాభై రూపాయలు పెట్టుకొని పోలేడా బయటికి ఆడిది కానీ, అది వేస్ట్ పని.
<chuckles> ఆ! అవును.
అది పబ్లిక్ నష్టం, ఆటో వల్ల కానీ దేనికన్నా కానీ నష్టమే అది.
హ్మ్. నష్టమే అంటారు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నీకు వంద రూపాయలు ఎట్లయినా పెట్టుకొని పోతావు కదా.
అవును.
ఇప్పుడు అదైతే జమ బస్సు ఇప్పుడు అరవై రూపాయలు మా భార్యగా పోతుంది అనుకో ఆఫీస్కు రోజు, అరవై రూపాయలు మిగులుతలేవు కదా.
హ్మ్. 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 <chuckles> ఆ!
మిగులుతున్నా వెనకకేస్తే మిగులుతాయి, ఎట్లా వెనకకేస్తారు?
హ్మ్. హ్మ్.
అది వేస్ట్.
వేస్టే అంటారు. ఓకే. ఓకే.
అది నేను నిజమే చెప్తున్నా, అది వేస్ట్ పని.
అదే. అదే. ఆ!
పనికొచ్చే అంటే ఇక పెళ్ళిళ్ళు అయ్యి నూట లక్ష ఇస్తానాడు, బంగారం పెడుతున్నాడు, అది ఎవరికి ఇస్తుండో ఏమో తెలియదు మనకు.
హ్మ్. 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 హ్మ్.
ఇస్తుండా మీకు తెలియాలి.
హ్మ్. <laughs> ఆ!
మీరు అక్కడెక్కడ తిరుగుతున్నారు?
అంటే కొంతమందిని అడిగితే ఏమంటున్నారంటే మరి కొన్ని కొన్ని పథకాలు, కొన్ని కొన్ని హామీలు కొంత కొంతమందికి వస్తున్నాయని అంటున్నారు.
ఇక వచ్చినాయి అది దేవునికి తెలుసు. ఇక్కడైతే ఏం లేవు.
ఆ! హ్మ్.
ఈ రెండు మూడు పెళ్ళిళ్ళు అయినా కానీ ఎవరికి వేయలే ఇంకా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ బస్సు.
బాబు, ఇప్పుడు ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. అంటే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే చనిపోయారు కాబట్టి వాళ్ళ వైఫ్నే మళ్ళా బీఆర్ఎస్ నుండి అభ్యర్థిగా ప్రకటించారు అన్నట్టు.
ఉమ్. గోపీనాథ్ చనిపోయిండు.
ఉమ్, ఉమ్. ఆయన వాళ్ళ భార్యనే మళ్ళీ బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఇప్పుడు మళ్ళీ మీరు బీఆర్ఎస్కి ఓటేస్తారా, కాంగ్రెస్కి వేస్తారా, బీజేపీకి వేస్తారా అంటే ఏం చెప్తారు మీరు?
ఉహుం. మేము మరి ఇక గోపీనాథ్ భార్య నిలబడితే ఆమెకే ఇస్తాం, ఆమెకే ఇస్తాం.
ఉమ్. మీకు ఉమ్. ఇప్పుడు
ముందుగా ఆమెకేసి గెలిపించినాం కదా, గోపీనాథ్కి గెలిపించినాం కదా.
ఉమ్, ఉమ్. మళ్ళా
ఆమె తరఫున ఆయన తరఫున ఆమె నిలబడితే ఆమెకే ఇస్తాం.
ఉమ్. అంటే మీకు ఇప్పుడు ఈ గోపీనాథ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఎట్లాంటి అంటే హామీలు అవ్వచ్చు, అట్లాగే ఇక్కడ ఈ ఏరియా అభివృద్ధి అవ్వచ్చు, ఎట్లా జరిగింది?
ఏదో చేసిండు.
ఉమ్.
ఇంత నీళ్ళు కావాలి అని అంటే కూడా నీళ్ళు తెచ్చిండు, తాగుతున్నాం.
ఉమ్, ఉమ్.
ఏదో మంచినీళ్ళు లేకుండే బస్తీకి తెచ్చిండు, పైపు లైన్ వేయించిండు, తాగుతున్నాం.
అవును. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇక మరి ఇప్పుడు ఏమైనా చేస్తాడా ఎట్టనా, ఇప్పుడు వస్తే తెలుసుకు తెలుసుకుంటాం మేము.
ఉమ్, ఉమ్.
ఇప్పుడైతే గిది చేసినావు, మరి ఇప్పుడు ఏం చేస్తా, ఏం చేయగలుగుతావు
ఉమ్. ఉమ్. ప్రశ్నిస్తారు మీరు కూడా.
అడగాలి కదా, మనం అడగాలి కదా, మనది కూడా జరంత హక్కు ఉంది కదా, అడగాలి.
అవును, ఓటు మనం వేసినప్పుడు హక్కు మనది. ఉమ్. అవును అవును.
ఏం చేస్తావు ఇప్పుడు, మన బస్తీకి ఏమైనా న్యాయం చేస్తావా, ఎట్లా చేస్తావు, ఏం చేస్తావు, ఏమన్నా ఇండ్లు లేని వాళ్ళకి కట్టిస్తావా, ఏదన్నా ఒకటి అడగాలి కదా సార్.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇంత ముందుకు ఆ బీఆర్ఎస్లో డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిల్లు కదా, మీ బస్సు నుండి ఎవరికైనా వచ్చినాయా?
మన ఇక్కడ ఇయ్యలేదు, రాలేదు రాలేదు, ఎవ్వరికి రాలేదు.
ఉమ్. ఒక్కరికి కూడా రాలే మొత్తం. ఉమ్.
అదే అడుగుతాం ఇప్పుడు మేము, ఏదన్నా ఒకటి చేస్తావా, ఎట్లన్నా డబల్ బెడ్రూమ్ ఇస్తావా, సింగిల్ బెడ్రూమ్ ఇస్తావా, ఏదన్నా ఒకటి నువ్వు చేస్తేనే కదా మేము కూడా అందరం నీకే ఎక్కడ శుభపడతాం కదా, అట్లా అన్నట్టు.
ఉమ్, ఉమ్. ఉమ్. అవును. ఉమ్, ఉమ్. అవును. ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి ఏమంటారు?
అదే
అంటే వాళ్ళు ఫ్రీ బస్ ఇస్తున్నారు, అట్లాగే ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు.
పిరి బాసు ఉంటే పిరి బాసు ఇచ్చే కరెంట్ పిరి ఇచ్చి కడుపు నిండుతుందా?
<laughs> అంతేనా?
నిండుతుందా?
ఆ, ఇప్పుడు ఫ్రీ బస్సు గురించి ఏమంటారు బాబు మరి? అంటే ఆ, ఉమ్.
పిరి బాసు ఆడియోలోకి ఉన్నది, ఆడియోలోకి ఉన్నది, వాళ్ళు జుట్లు పట్టి కొట్టుకుంటారు, కొట్టుకుంటారా లేదు?
<laughs> కొట్టుకుంటారు.
మరి మా మొగలకైతే తప్పకొచ్చింది కదా టికెట్.
ఆ. ఉమ్.
అయినా కానీ ఆయన కూడా ఎంతకంట చేస్తాడు కొన్ని కోట్లు
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. అవును, ఇబ్బంది అవుతుందంట, డబ్బులు ఇబ్బంది అవుతుందంట మరి ఆయన కూడా అంటున్నాడు.
కాదా?
ఉమ్.
మరి వచ్చినాక మేము మా బస్తీ మొత్తం అడుగుతాం లీడర్ల అంతా వస్తుంది వస్తుంది అంటే కాలిన కొద్దీ వస్తుంది, ఎంత కాలితే అంత అట్లా మిగిలి మిగిలిపోతుంది.
కర ఉమ్, ఉమ్. కరెంట్ వస్తుందా మీకు? ఫ్రీ కరెంట్ వస్తుందా? ఉమ్. ఇంతకుముందు కరెంటు బిల్లులు ఎంత వస్తుండే మీకు ఇప్పుడు? ఉమ్. ఒక మూడు నాలుగు వందలు అట్లా వస్తే ఇప్పుడు మిగిలిపోతున్నాయి అవి ఫ్రీ కరెంట్ వల్ల. గ్యాసులు వస్తున్నాయా? గ్యాస్ ఏమన్నా?
గ్యాసు ఇప్పుడు ఇంకా లేదు, వస్తుందేమో, వస్తుంది.
ఉమ్. ఉమ్, హ్మ్.
ఇంకా లేదు.
పింఛన్ గిట్లా టైంకి వస్తున్నాయా?
పెన్షన్ మన నాకు ఊరి ఊరికాడ వస్తుంది వస్తుంది
ఊరికాడ వస్తది అదే. హ్మ్. హ్మ్. పైసలు ఇస్తారా? బ్యాంకులో పడుతున్నాయా ఇంకా?
లేదు, పైసలు తీసుకోవాలి, పోయి మనం తీసుకోవాలి, ఏలు పెట్టాలి, తీసుకోవాలి, అంతే.
పోయి తీసుకోవాలి మనమే. హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తున్నది అయ్యా,
హ్మ్. హ్మ్. అదే టైంకి సమయానికైతే వస్తున్నాయి.
వస్తుంది పెన్షన్ వస్తుంది, నెల నెలకు వస్తుంది.
హ్మ్. ఎంత రెండు వేలు వస్తుందా? నాలుగు వేలు వస్తుందా?
రెండు వేలు వస్తుంది ఇది దాకా, ఇప్పుడు నాలుగు వేలు అన్నాడు, ఇంకా నాలుగు వేలు ఇంకా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తుందా ఎట్లన్నా తెలియదు, ఇంకా రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేలు అయితే ఖచ్చితంగా వచ్చింది.
అయితే జరిగిన ఎలక్షన్స్‌లలో ఎవరికి ఓటేసిల్లు బాబు మరి? అంటే ఇర ఇరవై ఇరవై మూడులో ఇప్పుడు ఎలక్షన్స్ అయినాయి కదా!
మేము
అప్పుడు ఎవరికి వేసిల్లు? కాంగ్రెస్‌కి వేసిల్లా? బీఆర్ఎస్‌కి వేసిల్లా?
బీఆర్ఎస్కి వేసినాం, కేసీఆర్కి వేసినాం.
కేసీఆర్‌కి వేసిల్లు. హ్మ్. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ముందు ఎలక్షన్ జరిగితే ఎవరికి వేస్తారు మళ్ళా? తర్వాత ఎన్ని ఎలక్షన్లు జరిగినా కూడా ఇక?
చూస్తాము, మాకు ఏది అనుకూలంగా ఉంటే దానికి వేస్తాం,
మీకు ఎవరు అభివృద్ధి చేస్తున్నారు అని చేస్తే హ్మ్.
అలాగే ఇస్తాం. ఏదే కానీ మనం
అవును. పే పేదలకి హ్మ్.
నువ్వు నీళ్ళు ఇచ్చినావయ్యా, నీళ్ళు ఇచ్చినావు, తాగినాము,
హ్మ్. హ్మ్. ఓటేసిల్లు.
మరి నువ్వు నీళ్ళు ఇస్తావు.
హ్మ్.
ఏదన్నా మాకు ఏదన్నా ఒకటి గరీబులకి ఏదన్నా ఒకటి చేస్తే మేము మీ వెంబడే పోతాము,
హ్మ్. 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 హ్మ్.
నిజమా కాదా?
అంతే.
మరి ఇక నువ్వేం చేయండి, ఇక సప్పుడు దాకా నీళ్ళు లేవు పాలు లేవు వాడు వాడు అని అంటే
<chuckles> కాని పనది.
కాని పని.
హ్మ్.
ఇప్పుడు మా బస్తీలో ఒకరికి కూడా ఇల్లు రాలేదు,
హ్మ్.
రాలేదు, కొన్ని బెడ్రూమ్ రాలేదు, కొన్ని డబల్ ఇల్లు రాలేదు, ఏది రాలేదు మాకు,
హ్మ్. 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 ఓకే.
ఎవరికి రాలేదు.
ఓకే బాబు.
అడ్డమైన కష్టం చేసుకొని కట్టుకొని కూర్చున్నాం, నాతిని బగలు పని చేసుకుని ఉన్నది ఇల్లు నాకు కూడా తీసుకున్నప్పుడు నాకు జమానా
హ్మ్. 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 మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయి అంటున్నారు కదా! మరి పేదోళ్ళకి.
ఏమో ఎన్నడు వస్తుందో ఎన్నడు చేస్తామో ఎన్నడు పోతుందో. ఇప్పుడు మాకు నలుగురు కొడుకులు ఉన్నారు,
హ్మ్.
ఏదో ఒక్కనికి లేదు ఇల్లు.
హ్మ్. మీరు కట్టిన ఇల్లు ఒకటే ఉంది ఇంగ మీరు కష్టపడి కట్టింది.
అడ్డమైన కష్టం చేసుకొని రాత్రి పగలు కష్టపడి ఇంత కట్టుకున్నాము, కూర్చున్నాము.
హ్మ్.
ఏం చేయాలి, కిరాయి లేకుండా, కిరాయి లేకుండా, లేకపోతే నెలనాడు కిరాయి లేకపోతే కాల్ చేయి అంటాడు.
హ్మ్. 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 అంటాడు. ఆ!
ఎవరు బాయ్ నువ్వు ఇట్లా సతాయిస్తావు, కాల్ చేయి అంటారా అన్నారు సార్.
హ్మ్. అంటారు. అంటారు. అంతే. ఆ!
ఆయన రూపాయలు పోసి కట్టుకున్నాడు, కిరాయి వస్తుందనే కదా ఆయన ఇచ్చేది, మరి అటుగా ఉంచుతాడు ఆయన?
హ్మ్. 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 అవునవును. హ్మ్.
ఉంచాడు. ఏమో వస్తే నాయకులు వస్తారు, వచ్చినాక అడుగుతాం, మాకేదన్నా హెల్ప్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఏదో డబుల్ బెడ్రూము, ఏదో సింగిల్ బెడ్రూము, లేకపోతే ఏమన్నా గైరాన్ భూమి ఉంటే మనిషికి రెండు రూముల జాగానా,
హ్మ్. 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 పేదలకు సాయం చేస్తే వాళ్ళకి ఓటేస్తామంటారు.
అంతే కదా.
అంతే.